నాయనా తురక కిషోర్, అలా బయటకు వచ్చావు, ఇలా లోపలికి పోయావు. నువ్వు చేసిన కర్మ చిన్నది కాదు నాయన, చాలా పెద్దది. చెప్తానే ఉన్నాడు కదా మన జగన్మోహన్ రెడ్డి, 4 ఏళ్ళు కళ్ళు మూసుకొని ఉండరు నాయన జైల్లో అంటే. ఎందుకు అంత మిడివాలంగా వ్యవహరిస్తావు నువ్వు? జైల్లో 4 సంవత్సరాలు కళ్ళు మూసుకో. ఈసారి వచ్చేది వైసీపీయే. రాగానే యాప్లో డౌన్లోడ్ అయ్యి నీకు జరిగిన అన్యాయం, ఆ పోలీసులు నువ్వు గతంలో ఎవరిని కొట్టావని, ఆ తర్వాత ఉంటుంది కదా రప్ప రప్ప రప్ప. మరి అదిగా ఒక చోట ఉండు జైల్లో. ఇంకా కావాలంటే మిథున్ రెడ్డి లాగా నాకు మంచం కావాలి, కంచం కావాలి, బిర్యానీ కావాలని అడుగు, ఏసీ కావాలని అడుగు, నాకు ఒక మనిషి కావాలని అడుగు, ఆడో మగ ఏదైతేనే ఉండాలి అడిగేదానికి. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా నువ్వు 4 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే నీ కాలం వస్తుంది నాయన. అంతవరకు జాగ్రత్తగా ఉండు, లేదంటే మధ్యలో బయట తిరిగితే నీ కర్మ.
ఇచ్చారు కదా, ఇచ్చారు కదమ్మా, ఇచ్చారు కదా, ఇచ్చారు కదా.